Hi guys, welcome back to our channel. నేను మీ చిన్నని. ఈ రోజు మనం జూరాల ప్రాజెక్టు డ్యామ్ దగ్గరికి వచ్చేసాం. సో ఇక్కడికి వస్తే ఒకటి మిస్ అవ్వకూడదు, అదే ఫ్రెష్ చేపల కర్రీ. మనం ఒక్కసారి తిన్నామంటే ఇక్కడ మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది, రుచికరంగా కూడా ఉంటుంది. ఈ వీడియోని మాత్రం మిస్ అవ్వద్దండి, ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది ఈ వీడియోలో. Let's go. Water అయితే చాలా ఎక్కువగా వచ్చినాయి, అందుకే పబ్లిక్ చూడడానికి చాలా ఎక్కువగానే వచ్చిండ్రు. ఇటు సైడ్లో వాటర్ కిందికి వెళ్ళడానికి గేట్స్ ఉంటాయి, ఒకసారి మనం కూడా చూద్దాం రండి. చూడండి వాటర్ ఎంత వేగంగా వెళ్తున్నాయో.
అమ్మా జర్రుంటే చచ్చిపోతుంటరా.
ఇక్కడే మనం ఫిష్ తీసుకోవాల్సింది. పానా దిగుపా చూడుపా. ఇక్కడ జాలీలలో అయితే ఫిష్ అయితే ఉంటాయి. పామా చూపి నువ్వు ఒకటి. చచ్చిపోయినట్టున్నాయి,
ఓనా చచ్చిపోతే వేసుకొని బతికినట్టువే.
కొంచెం పైకి దిగి అన్ని చూద్దాం.
నువ్వు నీ కళ్ళతో చూసావా?
కళ్ళు చెదిరిపోయేలా ఉంది వర్మ. మైండ్ బ్లోయింగ్, ఏరే లెవెల్ వర్మ.
అవి కొన్ని ఉండ బలవా అంటే లేవు, అది గుడ్డు బాగుంటది అన్న.
వేరే పోయి తీసుకొచ్చుకుందామా?
సామే, అంతా సక్కంగా జరగాల.
ఎంత
బేరం కుదరలేదు కదూ?
ఇటు సైడ్ వచ్చేసి ఫిష్ కట్ చేస్తారు.
చేస్తా ఆగాక, ఈ చెత్త ఎత్తుతా నేను. అవి ఇక్కడ దుబ్బాక చేపలు. అన్న కర్రీ ఏమొద్దా అన్న?
కర్రీ ఏం వద్దులే అమ్మా, కర్రీ ఏం వద్దులే.
కనిపించే ఆ గుడిసెలలోనే ఫిష్ కర్రీ అనేది చేస్తారు.
మంచిగా కడగండి అమ్మా, శుభ్రంగా కడగండి. లాక్కుంటే చూడమ్మా, అది కూడా తీయండి. అవి అవి క్లీన్ చేయండి.
కరకరలాడే చేప వేపుడు ఫ్రై చూస్తేనే నోట్లో నీళ్లు ఊరుతున్నాయి కదా, ఎంత అద్భుతంగా ఉన్నాయో చూడండి. ఇది వచ్చేసి ఫ్రెంచ్ ఫ్రై.
ఫ్రై అమ్మ ఇది. ఫ్రెంచ్ ఫ్రై అయిపోయింది ఇది మొత్తం.
ఫ్రై వచ్చి ఉండాలి అది, మీడియం ఉండాలి అది.
అయిపోయిందమ్మా ఇది.
ఇది అయిపోయింది.
Next fry.
Okay friends, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్, లైక్ అండ్ షేర్, గంట సింబల్, కామెంట్స్ చేయండి. ఇంకొన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను.